మండలంలో చిల్డ్రన్ వితౌట్ ఆధార్ అని ఒక సర్వే చేసి ఉన్నాము గతంలో ప్రభుత్వం ద్వారా. ఆ సర్వేలో ఇందుకూరుపేట మండలంలో దాదాపు మూడు వందల మంది పిల్లలకి ఆధార్ లేదని చెప్పి మనకి తెలిసింది. ప్రస్తుతం ప్రభుత్వం వారు మరియు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఐటీడీఏ వాళ్ళు మనకి ఒక మూడు ఆధార్ సెంటర్లు పంపించి రేపు సోమవారం నుంచి శనివారం వరకు ఇందుకూరుపేట మండలంలోనే మూడు ఆధార్ సెంటర్లు పెట్టి ఎవరికైతే ఆధార్ కార్డులు లేవో వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు ప్రత్యేక డ్రైవ్ ద్వారా చేయించే విధంగా ఒక డ్రైవ్ పెట్టున్నారు. అందరూ కూడా ఎవరైతే ఆధార్ లేదో పిల్లలకి, పెద్దలందరూ కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఎవరికైతే ఆధార్ లేదో వాళ్ళకి ఆధార్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఉంటే వెంటనే మనం ఈ డ్రైవ్లో వాళ్ళకి ఆధార్ మనం చేసుకోవచ్చు. ఎవరికైతే బర్త్ సర్టిఫికేట్ ఉండదో వాళ్ళకైతే ఆధార్ చేయించడం కొద్దిగా ఇబ్బంది కాబట్టి ఆరు సంవత్సరాల లోపు పిల్లలకందరికీ కూడా బర్త్ సర్టిఫికేట్ కోసం సచివాలయం ద్వారా మనం అప్లై చేస్తాము. అదేవిధంగా ఆరు సంవత్సరాల పైబడిన వాళ్ళకి డొమిసైల్ సర్టిఫికేట్ని తహసీల్దార్ గారి ద్వారా తయారు చేయించి వెంటనే ఆ రోజే మనం ఆధార్ చేయించేదానికి కూడా వీలవుతుంది. కాబట్టి ఎవరైతే ఆరు సంవత్సరాల లోపల పిల్లలు ఉన్నారో వాళ్ళకి మాత్రమే బర్త్ సర్టిఫికేట్ లేని పిల్లలు వాళ్ళకి మాత్రమే బర్త్ సర్టిఫికేట్ మనం అప్లై చేసి అది కూడా స్పెషల్ డ్రైవర్ ద్వారా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం వెంటనే తెప్పించడం జరుగుతుంది. మిగతా వాళ్ళందరికీ కూడా ఈ రెండు మూడు వందల మందికి దాదాపుగా మూడు వందల మందికి ప్రతి ఒక్కరికి కూడా బర్త్ సర్టిఫికేటు ఉన్నవాళ్ళు మరియు ఆరు సంవత్సరాల కంటే పైన ఉన్న వాళ్ళకి డొమిసైల్ సర్టిఫికేట్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఆధారు మనం చేయించడం జరుగుతుంది. దాంట్లో నూట నూట అరవై మంది ఎస్టీలు ఉన్నారు. ఆ ఎస్టీల్లో ఆరు సంవత్సరాల లోపు పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి లేట్ బర్త్ సర్టిఫికేట్ తెప్పించేదానికి కూడా ఐటీడీఏ వాళ్ళే ఆ ఫీజు కూడా చెల్లిస్తామని చెప్పి చెప్పారు. ఆరు సంవత్సరాల లోపు పిల్లలకి. ఆరు సంవత్సరాల పైన ఉన్నటువంటి పిల్లలకి మనం డొమిసైల్ సర్టిఫికేట్ ద్వారా నామినల్ ఫీజు, ఆధార్ ఫీజు కట్టి మనం ఆధార్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఎన్రోల్మెంట్ చేసుకున్న వాళ్ళకి ఆధార్కి ఫీజు కూడా ఉండదు. కాబట్టి ఇందుకూరు ఇందుకూరుపేట ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఎవరికైతే పిల్లలకి ఆధార్ లేదో వీళ్ళందరికీ కూడా ఆధార్ చేయించేదానికి వచ్చే వారంలో తగు చర్యలు తీసుకోవాలి. ఒక షెడ్యూల్ ప్రకారం ఏ రోజు ఎక్కడెక్కడ క్యాంపులు పెడుతున్నాం అన్నది కూడా మేము సచివాలయాల ద్వారా, పంచాయతీ కార్యదర్శుల ద్వారా మీ అందరికీ తెలియజేసి టామ్ టామ్ ద్వారా మీ గ్రామాల్లో కూడా తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ వినియోగించుకొని వంద శాతం ఆధార్ పొందాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా ఎవరైనా ఆధార్ లేని వాళ్ళు ఉంటే డొమిసైల్ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళకు కూడా ఈ క్యాంప్స్లోనే ఆధార్ చేయించేదానికి కృషి చేస్తాము. ఎవరన్నా ఉన్నా కానీ మీ సచివాలయంలో మీ పంచాయతీ కార్యదర్శిని మీరందరూ సంప్రదించి సోమవారం నుంచి శనివారం లోపల ఈ ఆధార్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. ఐటీడీఏ వాళ్ళు ప్రత్యేక దృష్టి పెట్టి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఎస్టీల్లో ఒక్కరు కూడా ఆధార్ లేకుండా ఉండకూడదు అనే కాన్సెప్ట్ తోటి ఈ వచ్చే సోమవారం నుంచి శనివారం వరకు ఈ స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. అందరూ సద్వినియోగం చేసుకొని ఆధార్ పొందాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాము.